శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. dattatreya jayanti రోజు దత్తాత్రేయుడికి సంబంధించిన ఎలాంటి పరిహారాలు పాటిస్తే గురుబలాన్ని పెంపొందింపజేసుకుని వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు, వివాహ దాంపత్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు, శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని dattatreya jayanti అనే పేరుతో పిలుస్తారు. dattatreya స్వామి జన్మదినం. dattatreya స్వామి సాక్షాత్తు గురుస్వరూపం. గురుబలం పెరిగితే ధనం బాగా వస్తుంది. గురుబలం పెరిగితే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. గురుబలం పెరిగితే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. కాబట్టి ధనపరంగా అద్భుతంగా కలిసి రావాలంటే dattatreya jayanti రోజు దత్తాత్రేయుడిని ప్రత్యేకంగా పూజించాలి. దత్తాత్రేయుడిని ఎలా పూజించాలంటే మీ ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద dattatreya స్వామి ఫోటో పెట్టి ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. dattatreya స్వామి చిత్రపటానికి తెల్లటి పూలమాలను అలంకరించాలి. వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. ఆ తర్వాత దత్తాత్రేయుడి ఫోటోకి తెల్లటి పూలతో పసుపచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత దత్తాత్రేయుడికి ముద్దకర్పూరంతో హారతిచ్చి అరటి పండ్లు, రవ్వలడ్లు, కేసరి వీటిలో ఏదైనా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇలా dattatreya స్వామిని పూజించినట్లయితే గురుబలం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే చాలామందికి సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోతూ ఉంటాయి, అలాంటి వాళ్ళు. అలాగే డబ్బులు ఎన్నొచ్చినా సరే ఖర్చు అయిపోతూ ఉంటాయి, అలాంటి వాళ్ళు. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉంటాయి, అలాంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే dattatreya jayanti రోజు శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ దత్తాత్రేయుడి విగ్రహానికి అలంకరించండి. మీకు దగ్గరలో దేవాలయంలో దత్తాత్రేయుడి విగ్రహం ఉంటే ఖచ్చితంగా శనగల దండ ఆ విగ్రహానికి వేయండి. వృధా ఖర్చులు తగ్గిపోతే వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడచ్చు. అలాగే dattatreya jayanti రోజు చేసే మేడి చెట్టు పరిహారం అద్భుత ఫలితాలను ఇస్తుంది. మీకు ఆదాయ మార్గాలు పెరగాలంటే, అంటే ఒక మార్గంలో కాకుండా రెండు మూడు మార్గాల్లో ధనం బాగా కలిసి రావాలంటే, అప్పులు తీరాలంటే, మొండి బాకీలు తొందరగా వసూలు కావాలంటే dattatreya jayanti రోజు మేడి చెట్టు దగ్గర ఒక పరిహారం పాటించాలి. మేడి చెట్టును ఔదుంబర వృక్షం అంటారు, సాక్షాత్తు dattatreya స్వరూపం.
ఈ మార్గశిర పౌర్ణమి రోజు dattatreya jayanti రోజు మేడి చెట్టు దగ్గర మీరు ఏం చేయాలంటే, మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమ గంధం మేడి చెట్టు మొదట్లో వేయాలి. పసుపు కుంకుమ కలిపి నీళ్లు మేడి చెట్టు మొదట్లో పోయాలి. తర్వాత ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి, ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని మేడి చెట్టు కొమ్మకు చుట్టాలి. ఎల్లో కలర్ క్లాత్ మీకు అందుబాటులో లేకపోతే ఒక పసుపు దారం తీసుకోండి. ఆ పసుపు దారం అయినా సరే మేడి చెట్టు కొమ్మకి మూడు వరుసలు చుట్టాలి. అలా చుట్టిన తర్వాత మేడి చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులేసి దీపం పెట్టాలి. మేడి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం కాలాగ్ని శమనాయ నమః అని చదువుతూ మూడు ప్రదక్షిణలు చేయాలి. ఓం కాలాగ్ని శమనాయ నమః ఈ మంత్రం చదువుతూ మూడు ప్రదక్షిణలు చేయండి. తర్వాత అక్కడ నైవేద్యం శనగల నైవేద్యం పెట్టండి. ఎవరైనా ఆ మేడి చెట్టు దగ్గర మీకు కనిపించినట్లయితే ఇతరులు వాళ్ళకి ఆ నైవేద్యం పెట్టిన శనగలు ఇచ్చేయండి. ఈ పరిహారం మేడి చెట్టు దగ్గర పాటిస్తే రెండు మూడు మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది, అప్పుల సమస్యల నుంచి బయటపడచ్చు, మొండి బాకీలు తొందరగా వసూలు చేసుకోవచ్చు. అలాగే దత్తాత్రేయ స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన స్తోత్రం ఉంది. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అంటారు. చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రం. చాలా చాలా గొప్ప పురాణాలన్నింటిలో కూడా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం గురించి చెప్పారు. dattatreya jayanti రోజు మీ ఇంట్లో దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చాంటింగ్ పెట్టుకోండి లేదా చదవండి. భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. నరపీడ, దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు అన్నీ పోగొట్టుకోవటానికి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం వినటం అనేది datta jayanti రోజు అద్భుతమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అలా వింటం కూడా వీలు కాకపోతే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ ఒక్క మంత్రం చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గురుబలాన్ని పెంపొందింపజేసుకోండి, ఆదాయ మార్గాలు పెంచుకోండి, ఖర్చులు తగ్గించుకోండి. దత్తాత్రేయుడి అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోండి.
మీ పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరాలంటే, మీరు అనుకున్నది సాధించాలంటే చాలా విశేషకరమైనటువంటి దైవచింతన ప్రక్రియ ఒకటి ఉంది. ఆ దైవచింతన ప్రక్రియను ఎవరైతే ఆచరిస్తారో జీవితాంతం కూడాను సుఖప్రదమైనటువంటి జీవన విధానాన్ని మీరు కొనసాగిస్తారు. ఏమిటో తెలుసా ఆ ప్రక్రియ? మీకు గనక పసుపు కొమ్ము గనక గట్టిది సంపాదించగలిగితే ఆ పసుపు కొమ్ము మీద గణేశుని చెక్కండి. గణేశుని యొక్క రూపును చెక్కాలి. అలా చెక్కిన గణేషు రూపును మీ పూజా మందిరంలో ఉంచి, అమ్మ చేతి పసుపు బొమ్మ కదా స్వామి అంటూ మీరు గరికతో గణేశుని యొక్క అష్టోత్తర శతనామావళి చదివి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. ఆ ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించినవి పది మందికి పంచాలి. ఇలా ఆ పసుపు కొమ్మును మీ పూజ అనంతరం చక్కగా నమస్కారం చేసి తీసుకుని మీ చెంత ఉంచుకుని మీరు ఏ పని మీద వెళ్ళినా సరే ఆ పనిలో దిగ్విజయ ప్రాప్తి మీకు సిద్ధిస్తుంది సుమా. ఇది పసుపు వినాయకుడిలో దాగినటువంటి హేరంబ గణపతి యొక్క అద్వితీయమైనటువంటి విధి విధానం. అందుకే స్థితిపతి నిధిపతి ప్రియపతి స్వామి, నీ అనుగ్రహం నాకుంటే చాలు, అన్ని రంగాల్లో విజయం నాదే కదా అంటూ మీరు బయలుదేరండి. అనేక రంగాలలో అద్వితీయమైన విజయాన్ని మీరు సాధించుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.